మమ్మీ ఏమన్నా చెప్తావా?
ఏం చెప్ప
చెప్పు
నేను చెప్పా.
చెప్పు మమ్మీ, ప్లీజ్ do subscribe Anu.
నేను నాకు అనరాదు.
ఒక్కసారి ప్లీజ్ do. నవ్వకుండా చెప్పి మమ్మీ, అందరు చూస్తారు.
నాకు అనరాదు నాన్న, ప్లీజ్.
ప్లీజ్ జస్ట్ నీకు పుణ్యం ఉంటుంది మమ్మీ, ప్లీజ్.
నీకు పుణ్యం ఉంటుంది రచన.
ఏమైనా చెప్పింది చెప్పు అంతే ప్లీజ్. ఒక్కోసారి ఒకసారి చిన్న చిన్న చెప్తాను, మెల్ల చెప్తా.
నాకు అనరాదు
ప్లీజ్ do.
ప్లీజ్,
నవ్వ ఎందుకు నవ్వుతున్నావే చెప్పు మమ్మీ.
నాకు అనరాదు మమ్మీ, ఒక్కసారి అనరాదు mummy, please అంట mummy.
ఒక్కసారి ఒకసారి ఇగో ప్లీజ్ do, please Anu, please Anu, Do subscribe,
వేరే do surprise
surprise surprise. Like చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కుర్చీ చేయండి. నీ అవ్వ అది షేర్ కాదే, షేర్. లైక్ చేయండి, షేర్ చేయండి అంట. చైర్ కుర్చీ వేయండి, ఇంకా సోఫా వేయండి, బెడ్ వేయండి, షేర్ చేయండి, షేర్ షేర్ అను, షేర్ చేయండి, షేర్ చేయండి అని అను మమ్మీ.
షేర్ అన్న కదా మమ్మీ.
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ కామెడీ కాదు, కామెంట్ కామెంట్ చేయండి.
కామెంట్ కామెంట్ చేయండి.
Right, thank you.
Thank you,
ఇటు చూసి చెప్పు, బాయ్ అని చెప్పు అందరికి.
bye.
Daddy bye చెప్పు, బాయ్. Thanks for watching.